Hi friends, welcome to Vijaya multi cuisine. మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటో ఆ మంచి మాట వినేద్దామా? మనిషిలో అహం వీడని రోజు ఆప్యాయత అంటే ఏంటో అర్థం తెలుస్తుంది. గర్వం పోయిన రోజు ఎదుటి వారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నేను నాకేంటి అనుకుంటే మాత్రం చివరికి ఒక్కడవే మిగిలిపోవాల్సి వస్తుంది. నువ్వు నువ్వులా ప్రేమించి గౌరవించడం, గౌరవంగా ఉండడం మంచిది. నిజమే కదండి. అహం వీడిపోయినప్పుడు మనకి అహంకారం అనేది ఉండదు. మనము ఎదుటి వారిని ఎలా గౌరవిస్తామో తెలిసినప్పుడు మనకి విలువ అనేది తెలుస్తుంది. ఈ మంచి మాట నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా మీరు నాకు మంచి మాటలు పంపించాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణి కే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడికి మీరు చక్కగా మంచి మాటలు పంపిస్తే నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye bye, take care.